మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేసిన ముస్లిం నాయకులు. చిన్నచింతకుంట మండల కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసిన ముస్లిం సోదరులు వారు మాట్లాడుతూ ప్రపంచానికి శాంతి, కరుణ, ఐక్యతల సందేశం ఇచ్చిన మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నాం. ముస్లిం సోదర సోదరీమణులందరికీ మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు తెలియజేశారు. మాజీ కోఆప్షన్ సభ్యులు మహమ్మద్ జహంగీర్, మండల అధ్యక్షులు కాజా మోనుద్దీన్, రియాజ్, అహ్మద్ చాంద్ బాషా, ఎండి అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మిలాదున్ నబీ పండుగ సందర్భంగా చిన్న చింతకుంట ముస్లిం నాయకుల తరపు నుంచి హాస్పిటల్లో బీదలకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ప్రత్యేక దినం ఏంటంటే క్రీస్తు శకం ఐదు వందల డెబ్బైలో మొహమ్మద్ ప్రవక్త గారు మక్కా మదీనా మక్కా నగరంలో జన్మించినారు. ఈయన ప్రపంచం శాంతి, సమానత్వం, బీదలకు దానం, జకాత్ ఇటువంటి ముఖ్యమైన దాంట్లో ఈరోజు ప్రపంచం మొత్తంలో ముస్లింలు సమానత్వం, శాంతి, దానం, జకాత్లు చేస్తున్నారు. ఈ ఈరోజు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము బీదలకు ఈ దానం చేయడం మాకు సంతోషంగా ఉంది. ప్రపంచ శాంతి కొరకు ముస్లిం అందరము ఈ దేశ శాంతి కొరకు అందరం పాటుపడతామని తెలియజేస్తున్నాం.
ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అసలు మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు గొప్పతనం ఏమంటే, మానవాళికి మంచితనం, గుణం, సమానత్వం నేర్పి భగవంతుడు అనేవాడు ఒక్కడే అని నినాదాన్ని తీసుకొచ్చి ప్రపంచంలో శాంతి నెలకొల్పడానికి, దాంతోపాటు ముస్లింల యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి ఈ మహమ్మద్ ప్రవక్త గారి పుట్టినరోజు గొప్పతనము. ఈరోజు సందర్భంగా ఈ రోజు కార్యక్రమంలో పేదలకు పండ్ల రోగులకు పండ్ల పంపిణీ, బ్రెడ్ల పంపిణీ చేస్తూ మేము అతనికి గొప్పతనాన్ని చాటి చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం.
అందరికీ ముందుగా మిలాదున్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు చిన్న చింతకుంట మండల మైనార్టీ సోదరులు అందరం కలిసి రోగులకి బ్రెడ్ పంపిణీ, అ- అదేవిధంగా పండ్ల పంపిణీ చేయడం జరుగుతుంది. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక శాంతి దూతగా మాకి చాలా ఆయన స్ఫూర్తి మాకి. ఆ స్ఫూర్తిని మేము ఏం చేస్తామంటే జనాలకి ఆ స్ఫూర్తిని మేము తీసుకెళ్తాం. ఆ మంచితనాన్ని ఆ ఏకబాయ్ బాయ్ మన ఏమంటారంటే అందరినీ కలుసుకొని పోవడం. మా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం ఏంటంటే అందరము కలిసిమెలిసి ఉండడము, అది ముఖ్యంగా మాకు చాలా స్ఫూర్తి మాకు అది. దాన్ని బట్టి మేము ఈరోజు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మదిన వేడుకలు చిన్న చింతకుంట మండలంలో మేము ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్ చేసుకున్నందుకు చాలా మేము సంతోషిస్తున్నాము. మొహమ్మద్ ప్రకారం ఆయన ఇంకా శాంతి దూత కాబట్టి ఆయన చేసినవి ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి దాన్ని మేము జనాలకు తీసుకెళ్ళి శాంతి దూతగా మేము ప్రశాంతంగా అందరిని కలి ఏక ఏకంగా మేము కలిసిమెలిసిగా అందరూ ఉంటామని. అదేవిధంగా శాంతి దూత మాకు చెప్పడం ఏంటంటే అందరం కలిసిమెలిసి అవును అందరం మనం అంతా ఇండియన్స్, మనమంతా ఒక్కటే, మనం మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి అని ఆ దాతను శాంతి దూతగా మేము సుమా సల్లల్లాహు అలైహి వసల్లం తెలుపుతున్నారు కాబట్టి తెలియజేస్తాం.